హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక లహరి ఆ డ్రింక్ తాగంగానే తనకి ఏదోలా అవుతుంటే, ఏంటండి ఏం డ్రింక్ ఇచ్చారు, నాకెందుకో కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి. ఏమోనండి, నేను కూడా కూల్ డ్రింక్ తాగాను, మరి నాకేం కావట్లేదండి. మీరు ఫస్ట్ టైం తాగుతున్నారా, అందుకే అలా కళ్ళు తిరుగుతున్నాయేమో. కానీ కూల్ డ్రింక్ తాగితే నాకెందుకు కళ్ళు తిరుగుతాయి, అయినా నాకు తెలీదా? ఏమోనండి తెలీదు. సరే అండి, మీ ఇంటికాడ డ్రాప్ చేస్తాను పదండి. ఇక ప్రకాష్ తన ఇంటికి తీసుకురాగానే, ఏంటండి మీరెక్కడికి తీసుకెళ్తున్నారు, అసలు ఈ ఇల్లు ఎవరిది? నాదేనండి, నేను మీ అభిమానిని కదా, అందుకే మా ఇల్లుని చూపెడదామని నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను. అయినా ఇవన్నీ నాకెందుకు చూపిస్తున్నారండి, వెంటనే నన్ను ఇంటికి తీసుకెళ్ళండి, మా అమ్మ టెన్షన్ పడిపోతుంది. ఓహో అవునా, మీ అమ్మ టెన్షన్ పడిపోతుందా? వెయిట్ చేయండి, కూర్చోండి, నేను వాటర్ తీసుకొని వస్తాను, తాగి మీరు బయలుదేరండి. ఆ సరే అండి. ఇక ప్రకాష్ వెళ్ళి, నీకు ఇంకొక డోస్ ఇస్తే సరిపోతుంది, ఇక నువ్వు నన్ను ఏమీ అనలేవు. పాపం లహరి నా బుట్టలో పడిపోయింది. మరి తను ఎవరో ఎలాంటి వాడో ఆలోచించకుండా నా ఇంటికి వచ్చేసింది. అయినా ఇలాంటి వాళ్లకు ఏమర్థమవుతాయి, మంచిగా మాట్లాడితే పాపం అమ్మాయిలు బుట్టలో పడిపోతారు. ఇక ప్రకాష్ తీసుకొచ్చిన నీళ్ళని లహరి తాగేసరికి స్పృహ కోల్పోయి పడిపోతుంది. అయ్యో నా బంగారు పెట్ట, నువ్వు నా వలలో పడిపోయావు, ఇప్పుడు నువ్వు చిక్కుకున్నావు. ఇప్పుడు నిన్ను మానభంగం చేస్తే ఇక నిన్ను ఎవ్వరూ పెళ్లి చేసుకోలేరు, ఇక నేనే నిగ్గతి. అప్పుడు ఆనందాన్ని ఎలా ఓడిస్తానో చూడు. ఇక మీ అమ్మ నా కాళ్ళ దగ్గరికి వచ్చి నా బిడ్డను పెళ్లి చేసుకో అని బ్రతిమిలాడాలి, అప్పుడే కదా నా పగ చల్లారేది. ఇక లహరి స్పృహలోకి వచ్చి తన శరీరాన్ని చూసుకుని చాలా బాధపడుతూ ఏడుస్తుంది. ఇంతలో ప్రకాష్ వచ్చి, ఏయ్ లహరి, నువ్వు నా బుట్టలో పడిపోయావు, పాపం నిన్నెక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేసావు. ఒక్కసారైనా ఆలోచించాలి కదా, మరి ఇతను మంచివాడా చెడ్డవాడా అని. ప్రేమగా మాట్లాడితే పాపం మా దగ్గరికి వచ్చేస్తారు. లహరి, నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? మీ అమ్మ పరువుని మొత్తం బజార్కి ఈడ్చుకురావాలనా? ఆనంద భైరవి కుటుంబం పరువు గల కుటుంబం కదా, మరి నువ్వు ఇలా చేశావని అందరికీ తెలిస్తే ఏమవుతుందో ఒకసారి ఆలోచించు లహరి. లహరి, మీ అమ్మని దెబ్బ కొట్టడానికే నేను నిన్ను వలలో వేసుకున్నాను. అయినా మా అమ్మేం తప్పు చేసింది నువ్వు ఇలా చేయడానికి? తప్పు చేసింది బంగారం, తప్పు చేసింది కాబట్టి నేను నీ వెంట పడ్డాను. మరి ప్రతీకారం తీర్చుకోవాలంటే ఎవరో ఒక వ్యక్తి ఉండాలి కదా, అందుకే నిన్నే పాములా వాడుకున్నాను. మరి మా అమ్మ ఏం తప్పు చేసిందో చెప్పు.
ఇప్పుడెందుకు చెప్తాను, మీ అమ్మ నన్ను చూస్తుంది కదా, అప్పుడు చెప్పేస్తుంది. నువ్వింత దుర్మార్గుడువని అనుకోలేదు. మంచివాడిలా ఎంత నటించావు, నా జీవితాన్ని నాశనం చేశావు అనుకుంటూ లహరి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక లహరి ఆలోచిస్తూ, నేను ఇంటికి వెళ్ళలేను. ఇప్పుడు ఈ చినిగిన బట్టలతో ఇంటికి వెళ్తే ఏం జరిగింది అని అడుగుతారు. ఇక నేను ఏం సమాధానం చెప్పాలి? మా అమ్మ వాళ్ళ పరువు పోతుంది. అసలు నేను బ్రతికి ఉండనే ఉండొద్దు అని లహరి అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నాటు వైద్యం చేసే అమ్మ దగ్గరికి వెళ్ళి, మీరు మందు ఇస్తారంట కదా, భర్త మన మాట వినకుండా ఉంటే ఏదో మందు ఇస్తే మన మాట వింటారంట కదమ్మా. అవునమ్మా, నువ్వు చెప్పేది జీవిత సత్యం. నేనిచ్చిన మందు నువ్వు తినే అన్నంలోనైనా లేకపోతే కూరండిన దాంట్లోనైనా వేస్తే చాలు. ఇక కలిపిన కూరనైనా అన్నంనైనా మీ ఆయనతో తినిపించు, వెంటనే నీ కొంగు పట్టుకొని తిరుగుతాడు. అవునా అమ్మా, సరే మీరు చెప్పినట్టే చేస్తాను. ఇక శరణ్య సంతోషంగా ఇంటికి వచ్చి వెంటనే కిచెన్లోకి వెళ్ళి కూరలో ఆ మందు వేస్తుంటే ఇంతలో లీలావతి చూసి, శరణ్య గుడికి వెళ్ళిందని చెప్పింది కదా జ్యోతి, మరి కొబ్బరికాయ కొట్టకుండా ఇలా తీసుకొచ్చిందేంటి? అసలు శరణ్యకి ఏమైంది? అసలు ఇద్దరు బాగానే ఉంటున్నారా? దర్శన్ అడిగితే ఏం చెప్పలేదు అన్నాడు. మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది? అసలు వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయా? లేకపోతే ఉమ్మడి కుటుంబంలో ఏం విషయం చెప్పకూడదని ఇద్దరు మనసులో పెట్టుకుంటున్నారా అంటూ లీలావతి శరణ్య దగ్గరికి వెళ్ళగానే, అమ్మ శరణ్య అని అనేసరికి శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మో, ఇప్పుడు నేను ఈ మందు కలుపుతున్న విషయం అత్తయ్యకు తెలియదు కదా, ఒకవేళ తెలిస్తే ఏం జరుగుతుందో ఏమో. ఇప్పుడు నేను ఈ మందును ఎలాగైనా దాచిపెట్టాలి, లేకపోతే అడిగేస్తుంది. ఏంటత్తయ్య ఎందుకు పిలిచారు? అమ్మ శరణ్య, నువ్వు గుడికి వెళ్ళావని చెప్పింది, మరి నువ్వు గుడిలో కొబ్బరికాయ కొట్టకుండా ఇలా ఎందుకు తీసుకొచ్చావు? అంటే అది అత్తయ్య, నేను గుడికి వెళ్ళాను అత్తయ్య, అప్పటికి మధ్యాహ్నం వేళ అయింది, గుడి కూడా క్లోజ్ చేసి ఉంది, అందుకే తిరిగి వచ్చాను అత్తయ్య. ఇక నేను కొబ్బరికాయ కొట్టకుండా వచ్చాను. ఓహో అవునా తల్లి, సరే నీ పని నువ్వు చూసుకో అమ్మా. అలాగే అత్తయ్య. లీలావతి మళ్ళీ వచ్చి, అమ్మ శరణ్య, ఇక లంచ్ టైం అయింది కదా, అందరికీ భోజనాలు వండించమ్మా. ఇక శరణ్య మనసులో, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఈ కూరలో కలిపాను ఈ మందు, ఇప్పుడు ఇది ఎవరైనా వేసుకుంటే ఎలాగా? ఎలాగైనా సరే దర్శన్కి తినిపించాలి, నా మాట వినేలా చేసుకోవాలి. ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నా? అంటే ఏం లేదత్తయ్య, కాస్త నీరసంగా ఉందత్తయ్య. అయ్యో అవునా తల్లి, సరేలే నువ్వు పక్కకు జరుగు, అంతా నేనే చూసుకుంటానమ్మా. వద్దత్తయ్య, నేనే చూసుకుంటాను, చిన్న పనే కదా. అమ్మా నీకు నీరసంగా ఉందన్నా, అనన్య ఉంది కదమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా. అంటే అది కాదత్తయ్య, చెప్పాను కదా రెస్ట్ తీసుకోమని, వెళ్ళమ్మా వెళ్ళు.
ఇక అనన్య వచ్చి భోజనం వంటిస్తూ, పాపం శరణ్య ఈ కూరలో మందు కలిపింది. ఈ మందు గనుక దర్శన్కి పెట్టిందంటే పైకే పోతాడు. నా చెల్లె పిచ్చి తల్లి, ఎవరే చెప్పినా గుడ్డిగా నమ్మిస్తుంది. ఇక దర్శన్కి ఏమైనా అయితే శరణ్య బలైపోతుంది. ఇక దర్శన్ కూడా శరణ్య విడాకులు ఇచ్చేస్తాడు. ఇక నేను ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ టార్గెట్ ఆ లీలావతియే. నెక్స్ట్ టార్గెట్ ఆ లీలావతి. లీలావతిని ఉన్న ఆనంద భైరవిని వేరు చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆ ఆనందకు అక్క అంటే ప్రాణం కదా. లీలావతిని దూరం పెట్టేస్తే ఆ ఆనంద భైరవి నా కాళ్ళ కింద ఉంటుంది. అప్పుడు నేను ఎట్లా చెప్తే అట్లా చేసేస్తుంది. నువ్వే కదా ఆనంద భైరవి క్యారెక్టర్లెస్ అన్నా, ఇప్పుడు చూడు నీకు కూడా అదే గతి వస్తుంది. నన్ను పిచ్చిదాన్ని చేసి బోళ్ళు తోమేలా చేస్తావు కదా. నువ్వు మా అత్తయ్యను చూస్తూ చెప్పావు కదా పనులు, ఇప్పుడు చూడు మా అత్తయ్యను నిన్ను వేరు చేస్తా. ఇప్పుడు ఆ ఆనంద భైరవి కుమిలి కుమిలి ఏడుస్తుంటే ఇక నేను సంతోషపడాలి. అదే కదా నాకు కావాల్సింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? అనన్య వేస్తున్న ప్లాన్లు నెగ్గుతాయా లేకపోతే దెబ్బ కొడుతుందా? లహరి ఏం చేసుకోబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.